హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. Welcome to Kalpana Kitchen Vlogs. ఈరోజు నేను ఫ్రైడే రోజు నా మార్నింగ్ రొటీన్ని షేర్ చేస్తున్నానండి. మరి ఉదయాన్నే అయితే 4:30 కల్లా నిద్ర అయితే లేచాను. ఎందుకు మరి అంత తొందరగా? మామూలుగా అయితే 5 కల్లా లేస్తాను. ఇంకా హాఫ్ అన్ అవర్ ముందు ఎందుకు లేవాల్సి వచ్చింది అంటే, ఇంక ఇక్కడ ఇదిగో అంతా కూడా శుభ్రం చేసుకోవాలి, నీళ్లు చల్లుకోవాలి, కొంచెం ఇవాళ కలర్ అది చల్లి రంగు ముగ్గు వేసుకుందాం ఫ్రైడే రోజు అనే ఉద్దేశంతో కొంచెం ఇంకా హాఫ్ అన్ అవర్ ముందైతే లేచాను. ఇంకా మరీ చీకటిగా ఉంటుందండి, నరమానవుడు ఉండడు, నాకు భయం వేసిందని చెప్పి మా వారిని కూడా కిందకు వచ్చేసేయమన్నా అనమాట. అటువైపున చూసారా, ఇప్పుడు నేను నీళ్లు కొట్టే చోట సత్యనారాయణ స్వామి చెట్టు ఉంటుంది, అక్కడ పువ్వు కూడా పూసిందనమాట. భలే ఉంటాయండి, ఇంకా చాలా వచ్చేస్తాయి. ఒక చిన్న పిలక పెడితేనే బోల్డ్ అని చెట్లు వచ్చేస్తాయి. అలాగే నేను ఇంకా వాకిలి అది కడిగి ఒకేసారి మొక్కలకి నీళ్లు కూడా పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇంకా దిగాల్సిన పని ఉండదన్నమాట. మొక్కలకి మరీ కింద మాత్రమే, మట్టి దగ్గర మాత్రమే కాకుండా అలా పైన కూడా చల్లితే కొంచెం ఏమైనా డస్ట్ అది ఉన్నా వెళ్ళిపోతుంది. మొక్కలు కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కనబడతాయి. ఆల్మోస్ట్ నా ఫ్రైడేస్ ఇలాగే ఉంటాయండి. ఈరోజు అని కాదు, ఫెస్టివల్స్ కావచ్చు, నార్మల్ ఫ్రైడేస్ కావచ్చు, ఎప్పుడైనా ఇలాగే ఉంటుంది. నాకు ఇంకా శుక్రవారం అంటేనే ఒక పండగలా అనమాట. ఇది వచ్చేసి మనకి పేడ రంగు అండి. ఇందులో చాలా బ్రాండ్స్ ఉంటాయి. నేనైతే ప్రత్యేకంగా బయటకి షాప్లకు వెళ్ళైతే ఏం తెచ్చుకోను. ఇంటి ముందుకి ప్రతిరోజు ముగ్గు అమ్మే అతను వస్తాడు, వాళ్ళ దగ్గరే ఉంటాయి, ఇంకా అవే తీసుకుంటాం అనమాట. ఒక్కటి 10 రూపీస్ అలా చెప్తారు. మనం ఒక 5 అలా తీసుకున్నాం అనుకోండి, 50 రూపాయలు అవుతుంది కదా, ఒక్క ప్యాకెట్ ఎక్స్ట్రా ఇస్తాడు. నేనైతే ఒక 100 రూపీస్ తీసుకుంటాను, ఒక 2 అలా ఎక్స్ట్రా ఇస్తుంటాడు అనమాట. ఒకేసారి తీసుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ కొనాల్సిన పని ఉండదు కదా. అలా రంగు అయితే చల్లుకున్నాను. మరి ఇదంతా కూడా సిమెంట్ గట్టు కాబట్టి మనం పేడ అది చల్లినా అది నిలవదండి. కొంచెం ఇలా రంగు చల్లి ముగ్గేసుకుంటే భలే అందంగా ఉంటుంది. మరి రంగు చల్లిన తర్వాత జాజు అలకకపోతే అసలు బాగుండదు కదా. మరి జాజు మీద వేసే ముగ్గు కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే నేను అంతా కూడా అలికేసాను. అది ఆరడానికి కాస్త టైం పడుతుంది కదా, ఈలోగా ఇక్కడ ముగ్గు వేసుకుంటున్నా. ముగ్గు అయిన తర్వాత ఫైనల్గా నేను జాజు మీద అలికేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతా అనమాట. దాదాపు 4:45 అలా అవుతుందన్నమాట టైము. మొత్తం ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. నేను పైనుంచి మెట్లు అవి శుభ్రం చేసుకుంటూ వచ్చి మరి ఇక్కడ గేట్ దగ్గర అంతా కడిగేసుకొని ఇక్కడ ముగ్గు అయితే వేసుకున్నా. సింపుల్గా ఉన్న 2-3 రంగులతో ఇలా అయితే వేసుకున్నా అనమాట. బాగా అనిపిస్తుంది. కనీసం ఒక వారంలో ఒక్క రోజైనా ఇలా చల్లుకొని ముగ్గు వేసుకుంటే ఎంత బాగుంటుందో. ఈ రంగు ఎక్కువ రోజులు ఏమి ఉండదు, మనం రోజు కడుగుతాం కాబట్టి ఒక 2-3 డేస్ అయితే మంచి పచ్చగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి 2 రోజులు కూడా ఉండదండి, ఎండకి మొత్తం వెళ్ళిపోతుందన్నమాట.
ఇదిగోండి తెల్లవారిపోతుంది. ఇంకా నేనైతే ఫ్రెష్ అవ్వాలన్నమాట. ఫస్ట్ ఒకసారి నేను కిచెన్లోకి వెళ్తాను. ఈ గుమ్మం ముందు కూడా క్లీన్ చేసేసుకొని, ఇప్పుడు కిచెన్లో అంతా ఏం పని ఉండదండి, మొత్తం క్లీన్ అయిపోయి ఉంటుందన్నమాట నైటే. ఇలా కనుక నైటే మనం క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ మనకు వంటగదిలో పెద్దగా అసలు ఏం పని ఉండదు. డైరెక్ట్ మనం ఫ్రిడ్జ్లోంచి ఏమేమి కావాలో తీసి బయట పెట్టేసుకొని ఇంకా మిగిలిన పనులు అవి చేసేసుకోవడమే. ఇంకా ఇలా నీట్గా ఉండింది కదా. నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. ఫస్ట్ ఫ్రెష్ అయ్యి వచ్చేసి గుమ్మం దగ్గర తుడిచేసి వెళ్ళిపోయాను కదా, ఇప్పుడు ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. మరి ఫ్రైడేస్ అంటేనే నేను గుమ్మం దగ్గర కంపల్సరీగా పసుపు రాసుకోవడం ఇలాంటివి ఉంటాయి. ఇంకా పసుపు రాసేసి బియ్యపిండితో ఇలా బొట్లు పెట్టేసుకొని ఇక్కడ తడి బియ్యపిండితో ముగ్గు వేసుకుంటున్నా. మన సబ్స్క్రైబర్స్లో ఒక సిస్టర్ అడిగారండి, ఇట్లాంటి తడి ముగ్గు పిండి మీరు ఎలా తయారు చేశారో చూపించండి అక్క క్లియర్గా అని. ఇంతకుముందు నేను మన వీడియోస్లో ఒక 2 సార్లు అలా చూపించానండి. ఇంకా చూడాలి, ఒకవేళ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఒకవేళ మీకు ఇంకా క్లియర్గా కావాలి అంటే ఇంకెప్పుడైనా నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది. ఈజీగా మనం ఇలా తడిగా చేసుకుని ఒక క్లాత్, చిన్న కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అందులో ముంచి మన వేలు సహాయంతో ఆ ముగ్గుని కిందికి వదలడమే. బాగుంటుందన్నమాట. ఆరిపోయిన తర్వాత తెల్లగా భలే అందంగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక పువ్వు అయితే పెట్టేసుకున్నాను. అలాగే గుమ్మాలను కూడా పూజించుకుంటున్నా. నేను ఒక నిమ్మకాయని 2 ముక్కల కింద కట్ చేసి ఒకదాన్ని పసుపులో మరో దాన్ని కుంకుమలో ముంచి ఇక్కడ పెట్టుకుంటానండి. ఇంకా అలాగే పూలతో అలంకరించేసుకొని రాగి చెంబును కూడా పెట్టుకుంటాను. ఇంకా రాగి చెంబులో మనం నీట్గా కడిగిన చెంబు ఉంటుంది కదా, అందులో నిండుగా నీళ్ళు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అందులో ఒక వాటర్లో ఒక ఫ్లవర్ అయితే పెట్టి అలా పెట్టుకుంటానన్నమాట. ఏమంటే ఇదంతా కూడా మనకి ఉదయాన్నే ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ, Positive Vibes అనేవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ అయితే నేను పూజ దగ్గరికి వెళ్ళలేదు. ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్లు, స్నాక్స్ బాక్స్లు ఇవన్నీ పెట్టాలి కదండి. అందుకని ఇంకా అన్ని రైస్ పెట్టాను, ఒకవైపున పాలు, ఒకవైపున కషాయం పెట్టాను తులసాకులతో అందరికీ కూడా. ఇంకా అది అందరూ తాగేస్తారు. అలాగే మిల్లెట్స్ కూడా కడిగి పెట్టేశాను. ఇది మెల్లగా వండుతాను, కానీ నానాలి కదా చాలాసేపు, అందుకని దీన్ని ఇక్కడ నానబెట్టేశాను అనమాట. అలాగే పప్పుచారు కోసం ఇక్కడ కుక్కర్లో అన్నీ రెడీగా పెట్టేశాను. ఇవన్నీ స్టవ్ మీద పెట్టగానే కింద ఆవొచ్చిందమ్మా అంటూ ఒక అతను పిలిచాడనమాట. మరి శుక్రవారం నాడు ఇంటికి గోమాత వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. ఇంకా రాగానే సరే అని చెప్పేసి మళ్ళీ గోమాతకు ఫస్ట్ గోసేవ జరిగిందనమాట ఇవాళ పూజ కంటే ముందు కూడా. ఇంకా కింద మన సెల్లార్లో ఇలా లోపలికి తీసుకొచ్చాడనమాట.
ఇంకా లేదు టైం ఉందంటే పైకి కూడా తీసుకొస్తారు ఇంట్లోకి. కానీ ఇంక అంత పొద్దున్నే అవ్వదు కదా, పిల్లల్ని పంపించాలి. ఇంకా ఎలా అయినా ఈ ప్రాసెస్ అంతా అంటే ఎలాగో ఒక 10 to 15 minutes time అయితే పడుతుంది. అందుకని ఇంకా నేనే కిందకైతే వచ్చేసాను అనమాట. ఇదిగోండి కొంచెం గోధుమ పిండి బెల్లం అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇంట్లో పండ్లు అంటే అరటి పండ్లు తినట్లే గోమాత, అందుకని ఏం తీసుకురాలేదు. ఇంకా గోధుమ పిండిలో కొంచెం బెల్లం కలిపేసి పెడుతున్నా. అదే అంటున్నారు మా వారు, ఆ ప్లేట్లో అలాగే పెట్టవలసింది, మళ్ళీ పేపర్లో ఎందుకు వేస్తున్నావని. ఇంకేమో స్ప్రెడ్ అవుతుంది కదా పాపం, దానికి కూడా తినడానికి అవ్వదేమో అన్నట్టుగా నేను అట్లా వేసేసాను అనమాట. చక్కగా తినేసింది. ఇంక ఈలోగా నేను పూజించుకుంటున్నాను. చాలా మంచిది కదండి శుక్రవారం నాడు మనం గుడికి వెళ్ళి గోసేవ చేసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ మనకుండే బిజీ షెడ్యూల్లో ఉదయాన్నే వెళ్ళడం అనేది అవ్వని పని. అలా గోమాత ఇంటికి వచ్చినప్పుడు మనం ఎంతో కొంత దానకు సరిపడా కనీసం ఎంతో కొంత ఇస్తే మంచిదన్నమాట. మనం గోసేవ చేసినంత పుణ్యం ఎందులో ఉండదండి. మన దేవాలయాల్లో ప్రతి చోట గోమాత అయితే ఉంటుంది. మరి కొంచెం చిన్న టెంపుల్స్ అంటే మరి ప్లేస్ లేకనేమో పెట్టరు, కానీ ఆల్మోస్ట్ చాలా దేవాలయాల్లో అయితే గోవులు అయితే ఉంటాయండి. సకల దేవతలు కొలువై ఉండేది గోమాతలో కాబట్టి ఇంక ఇక్కడ నేను కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి చక్కగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా ఆనందం వేసింది. అతను అన్నాడు మీరు కింద నుంచి రండి ఒకసారి అని. అయితే నాకేమంటే కొంచెం భయం అనమాట. ఒక్కసారి వెళ్ళిన తర్వాత మళ్ళీ 2 సార్లు రండి అని అన్నారు. ఇంకా మళ్ళీ ఒక్కసారి అలా వెళ్ళేసి వచ్చి ఇంకా దక్షిణ ఇచ్చానమాట. మరి అతనికి టిఫిన్ తినడానికి, మరి గోమాతకు కూడా ఏదైనా తినిపించడానికి. మన దగ్గర గ్రాసం అది ఉండదు కదా, ఉంటే ఆకుకూరలు కూడా పెట్టవచ్చు, ఇంకా మన దగ్గర అయితే లేదనమాట. అందుకని మనీ ఇచ్చేసాను. ఇంకా గోమాత వెళ్ళిన తర్వాత ఇదిగోండి పిల్లల్ని కూడా ఫస్ట్ పంపించేసి తర్వాత నేను పూజ గదిలోకి వచ్చాను. పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవాలి. మనకు అటు ఇటు పరిగెత్తుకుంటూ గడబిడగా అలా చేసుకోకూడదు. అందుకని నా బాధ్యతలన్నీ ముందు వాళ్ళని పంపించి వాళ్ళకన్నీ పెట్టాల్సినవన్నీ పెట్టేసి అప్పుడు నేను పూజ మీద కూర్చున్నా. మామయ్యకు కూడా టిఫిన్ పెట్టేసి. ఇంక ఇప్పుడు నన్ను ఎవ్వరు డిస్టర్బ్ చేయరండి. హ్యాపీగా నేను పూజ చేసుకోగలను. దేవుడి మీద మనసు అనేది లగ్నం చేయగలను. నేను ఇవాళ కుంకుమ పూజ చేసుకోవాలని ఉదయాన్నే లేవగానే అనుకున్నాను. చాలా రోజులైందనమాట. అప్పుడు నవరాత్రులు అప్పుడు చేసుకున్నాను, దేవి నవరాత్రులప్పుడు. మళ్ళీ ఇవాళ కుదిరింది. అందుకని ఇక్కడ అమ్మవారిని అయితే చక్కగా ఇలా కూర్చోబెట్టాను. అలాగే అలంకరించుకున్నాను అనమాట పువ్వులతో. ముందు రోజు మా వారు తెచ్చున్నారనమాట పూలు అవి. ఇంక ఇక్కడ అమ్మవారికి పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. అష్టోత్తరాలు అవి చదువుకొని వెంటనే కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. నేను ఒక 2 తమలపాకులు తీసుకొని అందులో కాయిన్ ఉంటుంది కదా, లక్ష్మీదేవి కాయిన్, అలా పెట్టేసుకొని ఇంకా ఒక పువ్వు, బొట్టు, కుంకుమ అలాంటివి పెట్టేసుకొని అక్షింతలతో అలాగే తర్వాత కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః ఇటువంటివి ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా చదువుకొని కుంకుమ పూజనైతే పూర్తి చేసుకున్నా. అలాగే ఇవాళ మరి నాకు నైవేద్యం చేయడానికి టైం అయితే లేదు. మామూలుగా అయితే నేను తప్పకుండా బెల్లమన్నం కానీ, లేదంటే ఏదో ఒకటి పొంగలి కానీ, చక్కెర పొంగలి ఏదో ఒకటి చేసుకునేదాన్ని. మరి ఇంట్లో ఫ్రూట్స్ ఉండడంతో నేను చేసుకోలేదు. ఇంకా ఇలా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. అమ్మవారికి ఫ్రూట్స్ అవి పెట్టేసుకొని హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అమ్మవారు ఎంత కళగా కనబడుతున్నారో. మనకి శుక్రవారం అంటేనే ప్రతి ఇల్లు ఒక పండగలాగా నీట్గా, అలాగే గుమ్మాలకు పసుపు అవి రాసుకొని ఎంత బాగా కలకల్లాడుతుంటాయో కదా. ఇంకా అమ్మవారి రూపం అయితే నేను దీపావళి అప్పుడు కొన్ని టెరకోట అవి తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. ఇంకా వెంటనే తీసేసుకున్నాను అనమాట. నా దగ్గర ఈ టెరాకోటవి వినాయకుడిది, కృష్ణయ్యది కూడా ఉన్నాయి. అయితే పూజ గదిలో ప్రతిరోజు పెట్టుకోనండి, ఇలా అకేషనల్ వైజ్గా మాత్రమే పెట్టుకుంటాను. మనకు పూజ గదిలో ఎక్కువ విగ్రహాలు, పటాలు ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఫ్రీగా అనేది ఉండదు. ఇక్కడ అమ్మవారి పాదాలు వేసుకున్నాను కదా, అక్కడ కూడా నమస్కారం పెట్టుకున్నాను. ఒక శుక్రవారం నాడైనా మనం పూజ గదిలో ఇలా ముగ్గు వేసుకుంటే ఎంతో మంచిది. ప్రతిరోజు కుదరకపోయినా వీలైతే రోజు వేసుకోవచ్చు. లేదంటే ఇలా ఏదైనా మనం ప్రత్యేక పూజలు చేసుకున్నప్పుడు కానీ, లేదంటే శుక్రవారాలు, పండగలు ఎప్పుడైనా కనీసం ఒక చిన్న ముగ్గైనా, పద్మం ముగ్గైనా వేసుకోవాలన్నమాట. ఇక్కడ కుంకుమ పూజ అన్నీ పూర్తయిపోయాయండి. అమ్మవారికి ఇంకా మరి హారతి కూడా ఇచ్చేసాను. పూజ అయిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు నేను ఇంకా టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇదండి నా Friday Routine. ఉదయం లేచిన దగ్గర నుంచి నేను చేసుకున్న పనులు, క్లీనింగ్స్, అలాగే పూజ ఇలా అన్నమాట. ఎలా అనిపించింది వీడియో అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. మీరు ఇలాగే చేసుకుంటారో కూడా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి.